చంద్రబాబు నాయుడు గారు చెప్పే అన్ని అబద్ధాలే. ఎవరో ఒకరు చేసిన పనిని అది నా క్రెడిట్ అంటాడు. ఆయన చెప్పే మాటలు నమ్మేవాళ్ళు ఎంతలా భజన చేస్తారంటే ఇంకా ఈ చూడటానికి కూడా అసహ్యం వేసే అంత. ఆ అబద్ధాలు ఏ రకంగా ఉంటాయంటే పక్కన వాళ్ళు చేసినవి మొత్తం నేనే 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 నేనే, కంప్యూటర్ నేను కనిపెట్టా అంటాడు, IT నేనే అంటాడు, టార్చ్ లైట్ నేనే అంటాడు, ఇంగ్లీష్ నేనే అంటాడు, పివి సింధు బ్యాడ్మింటన్ అంటే నేనే అంటాడు, చివరాఖరికి రాష్ట్రంలో ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చినా అది నా వల్లే అంటాడు, హైటెక్ సిటీ నా వల్లే అంటాడు, పివి నరసింహారావు ఎక్స్ప్రెస్ హైవే నా వల్లే అంటాడు, ఔటర్ రింగ్ రోడ్ నా వల్లే అంటాడు, తర్వాత శంషాబాద్ ఎయిర్పోర్ట్ నా వల్లే అంటాడు. ఇప్పుడు ఆంధ్రాకు వచ్చేసరికి మన భయం ఇదే, విశాఖపట్నాన్ని జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇప్పుడు దానిపైన పడి ఇది నాదే, ఇది నాదే, ఇది నాదే అంటాడేమో, అదే భయం కలుగుతుంది నాకు నిజంగా. రేపొద్దున విశాఖపట్నం ప్రపంచ పట్టణంలో ఉందంటే అది నా వల్లే. అమరావతి అనేది ఆ ప్రపంచ పట్టణంలో అవ్వదులేండి, ఆ విశాఖపట్నంలో అయింది కాబట్టి ఆ విశాఖపట్నం నా వల్లే, నా ఆలోచన, నేను ఇక్కడ పెట్టేసి మొత్తం తిప్పేశాను అని చెప్తాడు. ఇదే అతిపెద్ద భయంగా ఉంది నిజంగా. అదొక ఆందోళనగా కూడా ఉంది నాకు. జగనన్న చేసిన కష్టం అది చంద్రబాబు నాయుడు గారు అందరిని ఎట్లయితే క్రెడిట్ చోరీ చేశారో రేపొద్దున విశాఖపట్నం విషయంలో కూడా క్రెడిట్ చోరీ చేస్తారేమో. మనం ముందు జాగ్రత్త పడి విశాఖపట్నంలో ఏమేం చేసామో మొత్తం జనాలు చెప్పుకోవాల్సిన అవసరం కూడా మనకుంది, ఇక ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు నేను BVS రవి దర్శకుడు, అతను ఈ మధ్య సినిమా టికెట్ల గురించి ఈ ప్రభుత్వం చేసిన దానికంటే కూడా ఏదైతే ఇప్పుడు అప్పటి ప్రతిపక్ష నాయకులు చేసిన రాధాంతానన్న మేమందరం నమ్మేశాము, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మాకు సినిమా ఇండస్ట్రీ చేసింది మేలైందని చెప్పి ఇప్పుడు ఆడియన్స్ అందరూ అంగీకరిస్తున్నారు. ప్రొడ్యూసర్స్ కూడా అదే మంచిదని చెప్పి ఇప్పుడిప్పుడే మాట్లాడుతూ ఉన్నారు, అది మేము తెలుసుకున్నాము అని చెప్పి BVS రవి ఆ మధ్య మాట్లాడాడు. ఇప్పుడు సేమ్ BVS రవిది ఇంకొక వీడియో క్లిప్ అనేది బయటకు వచ్చింది. ఇన్ఫ్యాక్ట్ ఇది నిజం చెప్పాలంటే ఈ ఇంజనీరింగ్ కాలేజీల గురించి గతంలో చంద్రబాబు నాయుడు గారికి ఏం సంబంధం లేదు అని నేను మాట్లాడినప్పుడు నా మీద కేసు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారికి ఇంజనీరింగ్ కాలేజీలకి అసలు సంబంధమే లేదు, ఆయనకేం సంబంధం అని చెప్పి మాట్లాడితే నేను నా మీద కేసు పెట్టారు. సేమ్ ఇప్పుడు BVS రవి కూడా ఇదే చెప్పాడు. ఒకసారి ఆ పాయింట్ చూడండి, BVS రవి మాట్లాడింది.
ప్రైవేట్ మనకి లేవు కదా
అప్పుడు వచ్చిన అప్పుడే ఈ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి వల్ల విపరీతమైన ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చేసినాయి. అక్కడేమో కర్ణాటకలో కేసెట్ అని పెట్టారు ఆ సంవత్సరమే.
కాదు, మీరు ఏంటో కొత్త విషయం చెప్పినట్టు చెప్తున్నారు.
ఏంటి?
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి వల్ల బోల్డు కాలేజీలు వచ్చాయి.
అవును, అవును, అంతే కదా.
నిజానికి అది వాస్తవం కూడా. కానీ జనాలంతా ఏమనుకుంటారు?
ఏమనుకుంటున్నారు?
చంద్రబాబు వల్ల వచ్చాయి అనుకుంటారు.
చంద్రబాబు నాయుడు గారి వల్ల కాదుగా, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 92లో
వాస్తవం అది. ఆంధ్రప్రదేశ్లో కానీ తెలుగులో కానీ IT education అంతవరకు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ లేవు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి 9 ఇంజనీరింగ్ కాలేజీలు పర్మిషన్ ఇచ్చాడు.
అవును,
ఇస్తే దాని మీద గొడవలు అయ్యాయి, దాని మీద కోర్టు కేసులు అయ్యాయి. ఆయన కోర్టుకు లాగారు, సీఎం పోస్ట్ రిజైన్ చేశారు.
సీఎం పోస్ట్ దాకా వెళ్ళింది, రిజైన్ చేశాడు.
బట్ అదే తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు వచ్చి మళ్ళీ
అది చంద్రబాబు నాయుడు గారు రావడం అది ఎలా వర్కౌట్ అయిందంటే సార్, నా అభిప్రాయం చెప్తున్నాను.
ఈ రెండు brain child, even hitech city కూడా బ్రెయిన్ చైల్డ్
ఆయన శంకుస్థాపన ఉంటుంది ఇక్కడ రాయి మీద నేదురుమల్లి జనార్దన్ రెడ్డి పేరు.
అదే చెప్తున్నాను, both hitech city and private engineering colleges రెండు కూడా నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. అది కూడా.
విన్నారా? ఈరోజు ఇంత IT sector ఇంత విప్లవంగా ముందుకెళ్తుందంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కృషి. ఇంజనీరింగ్ కాలేజీలు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి కృషి. హైటెక్ సిటీ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు శంకుస్థాపన చేసి కట్టించినటువంటి వ్యక్తి అది హైటెక్ సిటీ. అది ఆయన బ్రెయిన్ చైల్డ్ అని చెప్పి ప్రపంచం మొత్తానికి తెలుసు, ఆ కొంతమంది వ్యక్తులు తప్పితే. చంద్రబాబు నాయుడు గారు ఎవరో చేసిన దాన్ని తానే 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 అని చెప్పి ప్రచారం చేసుకుంటా ఉంటారు తప్పితే, చంద్రబాబు నాయుడు గారు ఇదిగో నేనే ఈ సంక్షేమ పథకం తెచ్చాను, లేదు నా విజన్ ఇది, నా విధానం ఇది, నేను ఇది చేశానని చెప్పమానండి, చెప్పడు. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ దాకా టైంపాస్ చేస్తారు. ఎలక్షన్ అప్పుడు ఏ పార్టీని ఆ పార్టీని కలుపుకుంటారు, ఇంకోటి ఇంకోటి కుల రాజకీయం చేసేస్తారు, ఏదో చేసే అడిరిపిడి గ్యాంబ్లింగ్ చేసేస్తారు. చంద్రబాబు నాయుడు గారు రియాలిటీగా నా పరిపాలన చూసి ఓటేయనని ఇంతవరకు చెప్పింది దాఖలాలు. ఇంతవరకు ఈ రోజుకి కూడా చంద్రబాబు నాయుడు గారు నా పరిపాలన చూసి ఓటేయండి అని అడిగిన దాఖలాలు ఉన్నాయా? ఎప్పుడూ లేదు. నా పరిపాలన చూసి ఓటేయండి అని చంద్రబాబు నాయుడు గారు అడిగిన రోజు ఎస్ నేను బాగా చేశానని ఆయన నమ్ముతారు ప్రజలు కూడా. ఆ మాట చంద్రబాబు నాయుడు గారి నుంచి రాదు. నా పరిపాలన చూసి ఓటేయండి అని చంద్రబాబు నాయుడు గారిని అనమనండి, అనరు. రాజశేఖర రెడ్డి గారు నా పరిపాలన చూసి ఓటేయమన్నాడు, జగన్మోహన్ రెడ్డి గారు నా పరిపాలన చూసి ఓటేయమన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇంతవరకు నా పరిపాలన చూసి ఓటేయమని ఒక్కసారి కూడా అడిగిన దాఖలాలు లేవు. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా.